జాతరకు ముస్తాబైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం జాతరకు ముస్తాబైంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఈ జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నెల 4వ తేదీ మంగళవారం స్వామివారి కళ్యాణం, 5వ తేదీ బుధవారం తిరునాళ్లు, జాతర, అన్నదానం కార్యక్రమాలు జరగనున్నాయి. సాయంత్రం నాగవల్లి, రాత్రి వైష్ణవులచే యక్షగానం కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకునేలా ఉండనున్నాయి. 6వ తేదీ గురువారం స్వామివారి రథోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కొమరి శంకర్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారి జాతర ఘనంగా జరుగుతుందని, ఇట్టి జాతరకు 3 జిల్లాల భక్తులు తరలివస్తారని తెలిపారు. వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. అలాగే జాతర మహోత్సవానికి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి జాతరను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ వైస్ చైర్మన్ దాసరి గంగరాజం, నంద్యాడపు లక్ష్మీ నరసయ్య, గండి అశోక్, ఇప్ప మల్లేశం, పరంకుశం అచ్యుత్, తర్రె సుదర్శన్, పర్షయ్య, శ్రీనివాస్, గంగాధర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వంపై తెలిసినట్టు శ్రీ లక్ష్మీ నరసింహ స్వాముల వారు మన రుద్రంగి విలవేలుపైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర మరి 4 తారీఖు నాడు పెళ్ళి, 5 నాడు నాగవెల్లి, 6 నాడు రథం తిరుగుతుంది. రుద్రంగి గ్రామ ప్రజలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చి ఈ స్వామివారి కళ్యాణం విజయోత్సవం చేయాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ నరసింహస్వామి జాతర కొరకు మరి చాలామంది భక్తులు విరాళాలు పెద్ద మొత్తంలో ఇవ్వడం జరిగింది. మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.